Hello guys, welcome to Anjalihappyvlogs. మా అమ్మమ్మ మొత్తం పిన్స్ వంకర తింకర్ చేస్తుంది, అట్టలేస్తుంది, ప్లస్ పిన్స్ వంకర తింకర్ పెడుతుంది.
అరే అట్టలేసి అట్టలేసి
మళ్ళీ మా అమ్మ హాఫ్ పుట్టింది ఇది. అట్నే మా నాని వంకర బింకర్ కట్ చేసింది.
అంత స్పీడ్గా ఎందుకమ్మా?
మళ్ళీ మా అమ్మ కట్ ఈ అట్టలు పెడుతుంది. చూడండి,
నీ నీ ఈపు కూడా పగిలిందని చెప్పవా?
నాకేం మలగలే. చూడండి గాయస్, మా నాన్న ఇంకా మా అమ్మమ్మ మంచి ఏనికే వస్తలేదు. ఎందుకు ఎందుకు రమ్మన్నానే ఏమో, మంచి ఏనికే వస్తలేదు, మొత్తానికి మంచి ఏనికి వస్తలేదు. మా అమ్మమ్మ అయితే మొత్తము గజ్జిరి బిజ్జిరి పెడుతుంది పిన్లు. మా నాన్న అయితే మొత్తం కట్ చేయనీకే వస్తలేదు.
ఉల్టా కొట్టింది.
మా అమ్మ అయితే ఉట్టినే తాగుతుంది. ఇంకా మా అమ్మమ్మ ఉల్టా పిన్ను పెట్టింది. మా నాన్న ఉట్టడి, మా నాన్నకి కట్ చేయనీకి కూడా వస్తలేదు, ఏం చేయనీకి వస్తలేదు. మా అమ్మకైతే అన్నీ వస్తున్నాయని చెప్తుంది.
ఎందుకు రమ్మన్నావు రా మమ్మల్ని?
ఏమైతే ఎందుకు రమ్మన్నా, అవి అట్టలేనికే రమ్మన్నా నేను. ఖరాబ్ చేయలే, మీ ఇద్దరు ఖరాబ్ చేసిరు. అట్టలు చిరిగిపోతే అప్పుడు చెప్తా. అట్టలు చిరిగిపోతే
ఏమో కొత్త కొనుక్కొచ్చేస్తాం తీ బాయ్.
ఎట్లుంటాయి? పైసలు ఉన్నాయా?
ఆ?
పైసలు ఉన్నాయా? ఐదు వందలు ఇద్దరికి సాధన అయితే లేదు.
అవును ఉన్నాయి.
అందుకే మా అమ్మ ఇంకా నేను చేసుకుంటాము. సరే కానీ బాయ్.